నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మాజీ సీఎం, జార్ఖండ్ మాజీ సీఎం, జేఎంఎం అగ్రనేత శిబు సోరెన్ కన్నుమూత అండి. జార్ఖండ్ రాష్ట్రం ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నేత, మూగబోయిన గిరిజనుల గలం. ఆయన జార్ఖండ్ కోసం చాలా కష్టపడాడు. జార్ఖండ్ రాష్ట్రం సాధించాడు అంటే ఇతనే శిబు సోరెన్. ఆయన మరణించారండి. జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం అగ్రనేత, జార్ఖండ్ రాష్ట్రం ఏర్పాటు కోసం అలుపెరిగిన పోరాటం చేసిన గిరిజన నాయకుడు శిబు సోరెన్ 81 సంవత్సరాలండి. సోమవారం కన్నుమూశారు. మూత్రపిండ సమస్యలతో బాధపడుతున్న ఆయన గడిచిన నెల రోజులుగా ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సోరెన్ మరణ వార్తను ఆయన కుమారుడు జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ప్రకటించారండి. శిబు సోరెన్ మరణంపై చాలామంది కూడా అందరూ కూడా సంతాపం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి మోడీ గారు కూడా శిబు సోరెన్ దానికి ఆయన సంతాపం వ్యక్తం చేశారండి. శిబు సోరెన్ అంటే తెలియని గిరిజన నాయకుడండి ఆయన శిబు సోరెన్ గారు. అట్లాంటి ఆయన కిడ్నీ వ్యాధికి చికిత్స పొందుతూ చనిపోయారు. దీన్ని ఆయన కుమారుడు ఇప్పుడు జార్ఖండ్ ప్రజెంట్ సీఎం హేమంత్ సోరెన్ గారు దీన్ని ధృవపరిచారండి. ఏమంటే ఈయన జార్ఖండ్ కోసం చాలా కష్టపడాడు, చాలా చేశాడు. ఈయన చూస్తే చాలా గిరిజన నాయకుడు, అంచెలు అంచెలుగా ఎదిగి పైకొచ్చాడండి ఆయన. కానీ ఆయన జార్ఖండ్ రాష్ట్రాన్ని సాధించడం, తెలంగాణ రాష్ట్రంలో కూడా జార్ఖండ్ శిబు సోరెన్ ఒక చాలా హెల్ప్ చేశారండి. కేసీఆర్ గారితో కలిసి శిబు సోరెన్ గారు ఈ తెలంగాణ ఉద్యమం టైంలో కూడా ఈయన చాలా సహకరించాడు. ఈయన మాజీ సీఎం, జేఎంఎం వ్యవస్థాపకుడు అండి శిబు సోరెన్. మరణించడం అందరికి కూడా చాలా ఉందండి. ఇతను సుదీర్ఘ పోరాటంతో జార్ఖండ్ రాష్ట్రాన్ని సాధించిన నేత అండి. ఈయన ఆసుపత్రికి వెళ్ళి ప్రధానమంత్రి మోడీ గారు నివాళులు అర్పించారండి ఏమన్నా శిబు సోరెన్. కాబట్టి ఈ శిబు సోరెన్ యొక్క పరిస్థితి చూస్తే మనము జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి శిబు సోరెన్ ఇంకా లేరండి. జార్ఖండ్ కోసం ప్రత్యేక రాష్ట్రం కోసం ఆలు పెరగని పోరాటం చేసి 81 ఏండ్ల శిబు సోరెన్ ఢిల్లీలోని గంగారాం ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. దీర్ఘకాలంగా ఆయన మూత్రపిండాల సమస్యతో బాధపడుతున్న సోరెన్ ఢిల్లీలోని గంగారాం ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ప్రత్యేక రాష్ట్రం కోసం జార్ఖండ్ ముక్తి మోర్చా నెలకొల్పి శిబు సోరెన్ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
చూడండి, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2004 నుంచి 2006 వరకు కేంద్ర మంత్రిగా సేవలు అందించారండి ఈయన శిబు సోరెన్. శిబు సోరెన్ 40 ఏళ్ల రాజకీయ జీవితంలో లోక్సభకు 8 సార్లు ఎంపికయ్యారు. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా ఎంపికయ్యారు. ప్రస్తుతం ఆయన రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ శిబు సోరెన్ కుమారుడే. తన తండ్రి మృతిని సీఎం హేమంత్ సోరెన్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. తాను ఈరోజు అన్నీ కోల్పోయానంటూ పోస్టు చేశారు. చూడండి, ప్రత్యేక రాష్ట్రం కోసం ఈయన అలుపెరుగని నాయకుడు అండి. అది గిరిజన నాయకుడు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇతని పాత్ర చాలా ఉంది. మన కేసీఆర్ గారితో కలిసి తెలంగాణ దానికి కూడా చాలా సహాయం చేశాడు. పాత తెలంగాణ రావడానికి కూడా శంభు సోరెన్ చాలా చేశారండి. ఎందుకంటే తెలంగాణ అస్తిత్వ పోరాటాలకు స్ఫూర్తి శిబు సోరెన్ ఇంకా లేరు. రాష్ట్ర ఉద్యమానికి శిబు సోరెన్ సహకారం మరవలేనిదని కేసీఆర్ గారు కూడా అతన్ని అంటున్నారండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి ఇతని సహకారము మరవలేనిది అనేది కూడా కేసీఆర్ గారు అంటున్నారు. ఎందుకంటే తెలంగాణ ఏర్పడడంలో శిబు సోరెన్ చాలా చేశారండి. ఇతను చూసుకుంటే మనకు 81 సంవత్సరం అండి. అతను శంభు సోరెన్ 40 ఏళ్ల రాజకీయ జీవితంలో 8 సార్లు లోక్సభకు వెళ్ళారు. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా ఎంపికయ్యారండి. అతను 2004 నుంచి 2006 వరకు కేంద్ర మంత్రిగా పనిచేశారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారండి. ఈయన జార్ఖండ్ రాష్ట్రం కోసం అలుపు ఎరగని యోధుడండి. ఈయన గిరిజన నాయకుడండి శిబు సోరెన్. కానీ అతను ఇంకా లేరు, మరణించారు. కాబట్టి 81 ఏళ్ళు అతని జీవితంలో, 40 ఏళ్ళు రాజకీయ జీవితం, 2 సార్లు జార్ఖండ్ రాష్ట్రానికి సీఎం, కేంద్ర మంత్రిగా పనిచేశారు. 8 సార్లు లోక్సభకు ఎంపికయ్యారు. కాబట్టి శంభు సోరెన్ జార్ఖండ్ రాష్ట్రం ప్రజలకు ఎంతో కష్టపడి కొట్లాడి జార్ఖండ్ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. తెలంగాణను ఎలా కేసీఆర్ గారు కొట్లాడి తెలంగాణను తెచ్చుకున్నారో జార్ఖండ్ కూడా ముఖ్యమంత్రి శంభు సోరెన్ అట్లా కొట్లాడి జార్ఖండ్ రాష్ట్రాన్ని తీసుకున్నారండి, సాధించుకున్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారండి శిబు సోరెన్. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 3 సార్లు పనిచేశారు, ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2004 నుంచి 2006 వరకు కేంద్ర మంత్రిగా పనిచేశారు. 40 ఏళ్ళు జీవితంలో 8 సార్లు లోక్సభకు ఎంపికయ్యారు, 2 సార్లు రాజ్యసభ సభ్యుడికి ఎంపికయ్యారండి. ఈయన జార్ఖండ్ సీఎంగా 3 సార్లు పనిచేసి ఇప్పుడు అతని కుమారుడు హేమంత్ సోరెన్ ప్రజెంట్ జార్ఖండ్ సీఎంగా ఉన్నారండి. ఇదేనండి జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి శిబు సోరెన్ జార్ఖండ్ కోసం పోరాడి ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నారు. తెలంగాణ కోసం కూడా ఇతను కేసీఆర్తో కలిసి తెలంగాణ ఉద్యమానికి కూడా ఇతను ఎంతో సహకారం చేశారు. ఇదేనండి జార్ఖండ్ మాజీ సీఎం.